నేను పాడుతున్న పాట Arya 2 చిత్రంలోనిది, కృష్ణకుమార్ గారు పాడిన పాట. ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో, చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకు, తీయనైన ఈ బాధకి ఉప్పు నీరు కంట దేనికో, రెప్పపాటు దూరానికి విరహం ఎందుకో, నిన్ను చూసి ఈ కళ్ళకి లోకమంతా ఇంకా ఎందుకో, రెండు అక్షరాల ప్రేమకి ఇన్ని శిక్షలెందుకో. I love you నా ఊపిరి ఆగిపోయినా, I love you నా ప్రాణం పోయినా, I love you నా ఊపిరి ఆగిపోయినా, I love you నా ప్రాణం పోయినా. ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో, చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకు. కనులలోకొస్తావు కలలు నరికేస్తావు, సెకనకోసారైనా చంపేస్తావు, మంచులా ఉంటావు మంట పెడుతుంటావు, వెంటపడి నా మనసు చేస్తావు. తీసుకుంటే నువ్వు ఊపిరి పోసుకుంటా ఆయవే చెలి, గుచ్చుకోకు ముళ్ళులా మరి గుండెల్లో నా సరి. I love you నా ఊపిరి ఆగిపోయినా, I love you నా ప్రాణం పోయినా. నా పాట కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.